సినీ నటుడు ఎమ్మెల్యే బాలకృష్ణకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభినందనలు తెలిపారు. స్వర్గీయ ఎన్టీఆర్ నట వారసుడిగా యాభై ఏళ్ల సుదీర్ఘ ప్రయాణం పూర్తి చేసుకున్నారు బాలకృష్ణ. వైవిధ్యమైన చిత్రాలతో మెప్పిస్తూ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు సాధించిన పద్మభూషణ్ బాలకృష్ణకు మనస్ఫూర్తిగా అభినందనలు. ఆయన మరిన్ని సంవత్సరాలు తన నటనతో ప్రేక్షకులను అలరిస్తూ ప్రజాసేవలో కొనసాగాలని ఆకాంక్షిస్తున్నా అని ట్వీట్ చేశారు పవన్. కాన్పూర్లో యువతిపై వీధి కుక్కల దాడి, ముఖానికి పదిహేడు కుట్లు వేసిన వైద్యులు. కాలేజీ నుంచి వస్తున్న విద్యార్థినిపై వీధి కుక్కలు దాడి చేశాయి. కింద పడేసి ముఖాన్ని గాయపరిచిన మూడు కుక్కలు. కర్రలతో కుక్కలను తరిమిన స్థానికులు. ఆహారం తినలేని స్థితిలో బాధితురాలు. వీధి కుక్కల సమస్యపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కుటుంబం డిమాండ్ చేసింది. ఆంధ్రప్రదేశ్లో మహిళా సాధికారతకు కొత్త మైలురాయి. రాష్ట్ర ప్రభుత్వం రాపిడో భాగస్వామ్యంతో వెయ్యికి పైగా మహిళలు ఎలక్ట్రిక్ స్కూటర్లు, మూడు చక్ర వాహనాలు అందుకుని స్వయం ప్రేరిత డ్రైవర్లుగా మారారు. ఎంఈపీఎంఏ ద్వారా బ్యాంక్ లోన్లు, రాయితీలు, రాపిడో ఈఎంఐ సాయం ఇచ్చి వారిని ఆర్థికంగా సుస్థిరం చేశారు. విజయవాడ, విశాఖ, నెల్లూరు నగరాల్లో మహిళలు రోజు రైడ్స్ చేసి నెలకు పది నుంచి పన్నెండు వేల వరకు సంపాదిస్తున్నారని హెచ్ఆర్డీ మరియు IT మంత్రి నారా లోకేష్ అన్నారు. మహిళా సాధికారత మా ప్రాధాన్యత, ఇది ప్రారంభం మాత్రమే, భవిష్యత్తులో లక్ష్యాన్ని విస్తరిస్తామని లోకేష్ పేర్కొన్నారు. కరీంనగర్ జిల్లాలో జరిగిన TPCC జనహిత యాత్రలో పార్టీ చీఫ్ మహేష్ గౌడ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ దొంగ ఓట్ల ద్వారా ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు గెలిచారని అనుమానం వ్యక్తం చేశారు. బండి సంజయ్ బీసీ నేత కాదని, కులం, మతం, దేవుడి పేర్లతో ఓట్లు అడిగే నాయకుడని విమర్శించారు. బీఆర్ఎస్ పని అయిపోయిందని, మూడు ముక్కలైందని, నాలుగో ముక్క కోసం కాంగ్రెస్ కు మాత్రమే అవకాశం ఉందని స్పష్టం చేశారు. పార్టీ శ్రేణులను ఓట్ల చోరీ అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని, రాహుల్ గాంధీ పోరాటానికి మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు. యాత్ర మల్యాల నుంచి ప్రారంభమై గంగాధర వరకు కొనసాగింది. వరుస పండుగల నేపథ్యంలో ఇరవై రెండు స్పెషల్ ట్రైన్స్ నడపనున్న సౌత్ సెంట్రల్ రైల్వే. దసరా, దీపావళి, ఛట్ పండుగలకు ఇరవై రెండు స్పెషల్ ట్రైన్స్ నడపనున్నట్లు సౌత్ సెంట్రల్ రైల్వే అధికారులు తెలిపారు. సెప్టెంబర్ నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు సికింద్రాబాద్ తిరుపతి మధ్య నాలుగు సర్వీసులు, కాచిగూడ నాగర్సోల్ మధ్య నాలుగు సర్వీసులు, ఐదు నుంచి ఇరవై ఆరు వరకు తిరుపతి సికింద్రాబాద్ మధ్య నాలుగు సర్వీసులు, నాగర్సోల్ కాచిగూడ నుంచి నాలుగు సర్వీసులు నడుస్తాయన్నారు. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి అక్టోబర్ మూడు వరకు సంత్రాగ్జీ చెర్లపల్లి మధ్య మూడు సర్వీసులు, సెప్టెంబర్ ఇరవై అక్టోబర్ నాలుగు వరకు చెర్లపల్లి సంత్రాగ్జీ మధ్య మూడు సర్వీసులు అందుబాటులో ఉంటాయన్నారు. కేంద్రం ఢిల్లీ ముఖ్యమంత్రికి జెడ్ కేటగిరీ సెక్యూరిటీని ఉపసంహరించింది. ఇప్పటికే సిఆర్పీఎఫ్ అందిస్తున్న భద్రతా బాధ్యతలు ఇకపై ఢిల్లీ పోలీసులకు అప్పగించబడ్డాయి. సివిల్ లైన్స్ లో జన్ సున్వాయి కార్యక్రమ సమయంలో జరిగిన దాడి నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోబడింది. ఈ ఘటనలో ప్రధాన నిందితుడు సక్రియా రాజేష్ భాయ్ ఖిమ్జీగా గుర్తించబడ్డాడు. ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. దర్యాప్తులో సీఎం నివాసంలో భద్రతా లోపాలు గుర్తించబడ్డాయి. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కేంద్రం హోంమంత్రిత్వ శాఖకు నివేదిక సమర్పించి ముందస్తు చర్యలు చేపడుతుంది.
జైలు నుంచి ప్రభుత్వాన్ని నడపాలా అని అమిత్ షా అన్నారు. ఇటీవల జైలుకు వెళ్లిన తర్వాత కూడా రాజీనామా చేయని ధోరణి కనిపిస్తుంది. తమిళనాడు, ఢిల్లీలో మంత్రులు, సీఎం జైలుకు వెళ్లినా రాజీనామా చేయలేదు. జైలుకెళ్తే రాజీనామా చేయాల్సిందే అంటూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా సోమవారం ఓ ఇంటర్వ్యూలో అన్నారు. ముప్పై రోజులు జైలులో ఉంటే పదవి కోల్పోయే బిల్లును కేంద్రం పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. కేరళ కాంగ్రెస్ యువత విభాగం అధ్యక్షుడు ఎమ్మెల్యే రాహుల్ పై నటి రీనా జార్జ్ చేసిన లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో కాంగ్రెస్ హైకమాండ్ కఠిన చర్యలు తీసుకుంది. రీనీ జార్జ్ మూడేళ్లుగా టెలిగ్రామ్ సోషల్ మీడియా ద్వారా రాహుల్ నుండి అశ్లీల లైంగిక సూచనలతో కూడిన సందేశాలు, లేట్ నైట్ కాల్స్, హోటల్ రూమ్లో ప్రైవేట్ మీటింగ్ కోరడం వంటి వేధింపులు భరించలేకపోయిందని పేర్కొన్నారు. ఆమె నిరసనలను రాహుల్ పట్టించుకోకపోవడంతో కాంగ్రెస్ పార్టీ మొదట యూత్ కాంగ్రెస్ అధ్యక్ష పదవి నుంచి రాహుల్ ను తప్పించింది. కానీ ప్రజాగ్రహం కొనసాగడంతో తాజాగా ఆయనను కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయగా పార్టీ హైకమాండ్ ఈ చర్యతో తీవ్ర సందేశం ఇచ్చింది. పండుగ వాతావరణంలో ఆంధ్రప్రదేశ్లో సుమారు నాలుగు పాయింట్ నాలుగు రెండు కోట్ల లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభమైంది. మంత్రి నాదెండ్ల మనోహర్ స్వయంగా విజయవాడ, పెనుమలూరులో కార్డులు అందజేశారు. ఎన్టీఆర్ జిల్లాలో ఐదు పాయింట్ తొంభై లక్షలు, కృష్ణా జిల్లాలో ఐదు పాయింట్ పదిహేను లక్షలకు పంపిణీ జరిగింది. క్యూఆర్ కోడ్ స్కాన్ ద్వారా రేషన్ సరుకులు ఎప్పుడు పొందారో ప్రభుత్వానికి వెంటనే సమాచారం చేరుతుంది. రాష్ట్రంలోని ఇరవై తొమ్మిది వేల చౌకధర దుకాణాల ద్వారా కందిపప్పు, పామాయిల్, గోధుమలు పంపిణీ జరుగుతుంది. సెప్టెంబర్ పదిహేను లోపు ఇంటింటికి పంపిణీ పూర్తి అవుతుందని మంత్రి తెలిపారు. రేవంత్ రెడ్డిని కోస్తే డబ్బులు వస్తాయో రావో కానీ రేవంత్ రెడ్డి సకుటుంబ సపరివారాన్ని కోస్తే మాత్రం కోటాని కోట్లు వస్తాయి అని బీఆర్ఎస్ నాయకుడు మన్నె క్రిశాంక్ అన్నారు. నేను మళ్ళోసారి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినప్పుడు ఎవరినీ అరెస్ట్ చేయకండి. ఆర్ట్స్ కాలేజీ క్యాంపస్ లోపల ఒక్క పోలీసును కూడా పెట్టకండి. వాళ్లకు స్వేచ్ఛనిద్దాం. ఏ విద్యార్థులు ఏ నిరసననైనా తెలుపనివ్వండి. ఆర్ట్స్ కాలేజీ ముందు మీటింగ్ పెట్టి తీరుతాను అని రేవంత్ రెడ్డి అన్నారు. APలో రేషన్ పంపిణీలో కొత్త మార్పులు ప్రారంభం. ఆగస్టు ఇరవై ఐదు నుంచి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభమవుతాయి. స్మార్ట్ కార్డులు, ఈపోజ్ యంత్రాల ద్వారా సర్వర్ సమస్యలు, వేలిముద్రల ఇబ్బందులను నివారించనుందని ప్రభుత్వం తెలిపింది. ఇకపై రేషన్ తీసుకునే సమయంలో వేలిముద్రలు లేకపోయినా లబ్ధిదారులు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈపోజ్ మెషిన్లోని కెమెరా ద్వారా ఐరిస్ స్కాన్ చేసి రేషన్ సరుకులు అందిస్తారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తల్లికి వందనం పథకం కింద పెండింగ్ దరఖాస్తులకు శుభవార్త చెప్పింది. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సమీక్షా సమావేశంలో మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల విడుదలకు ఆమోదం ఇచ్చారు. ఈ ఫండ్ విడుదలతో విద్యార్థుల తల్లులు బ్యాంక్ ఖాతాల్లో తల్లికి వందనం పథకం డబ్బులు త్వరలో జమ కానున్నాయి. APలో ఒకటో తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు విద్యార్థుల తల్లులకు పదమూడు వేలు ఒక్కో విద్యార్థికి పెండింగ్ సొమ్ము మొత్తం విడుదల అవ్వడం వలన తల్లులకు మిగిలిన ఆర్థిక సహాయం అందుతుంది. అడ్డగోలుగా కేబుల్ వైర్లు కట్. మణికొండ ఆర్టీఏ కార్యాలయంలో స్తంభించిన సేవలు. ప్రభుత్వ ఆదేశాలతో విద్యుత్ స్తంభాలపై ఉన్న కేబుల్ వైర్లను తొలగించడంతో ఇంటర్నెట్ కట్ అయ్యి స్తంభించిన సేవలు. వందల సంఖ్యలో కార్యాలయానికి చేరుకున్న దరఖాస్తుదారులు.
ఒక వైస్ ఛాన్సలర్ కు మర్యాద ఇవ్వాలని తెలియదా రేవంత్ రెడ్డికి? కుమార్ను వైస్ ఛాన్సలర్ చేసిన అని చెప్తున్నావు, అతను నీ వ్యాపార క్షేత్రంలో పాలేర్పని చేస్తున్నాడా? హానరబుల్ వైస్ ఛాన్సలర్ అనడానికి అహంకారం అడ్డు వస్తుందా? వాకిటి శ్రీహరిని ఏకవచనంతో సంబోధిస్తూ రాచరిక పోకడలు చూపిస్తున్నావు. సహచర మంత్రివర్యులు అని అనడానికి కూడా నోరు రావడం లేదా అని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ కుమార్ విమర్శించారు. హైదరాబాద్ గచ్చిబౌలిలో డ్రగ్స్ పార్టీ జరుగుతుందన్న సమాచారంతో పోలీసులు తనిఖీలు చేశారు. నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి ఇరవై గ్రాముల కొకైన్, నాలుగు గ్రాముల ఎండిఎంఏ, ఇరవై ఎన్టీసీ పిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. అరెస్ట్ అయిన వారిలో రాజమండ్రి డిప్యూటీ తహసీల్దార్ మణిదీప్ ఉండడం చర్చనీయాంశమైంది. డ్రగ్స్ ఎక్కడి నుంచి తెప్పించారు, దీని వెనుక ఉన్న వారెవరు అని పోలీసులు విచారిస్తున్నారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి విఎం బంజర్ పంచాయతీ జంగాల కాలనీలో ఓ మహిళ తన భర్తపై దాడి చేసింది. భర్త గంగారాం తరచూ మద్యం తాగి వచ్చి గొడవ చేస్తున్నాడని భార్య లక్ష్మి దెయ్యం పట్టినట్లు నటిస్తూ చితకబాదింది. నోట్లో గుడ్డలు కుక్కి కర్ర ఇనుపరాడుతో దాడి చేసింది. పక్కటెముకలు విరిగి తీవ్ర గాయాలైన గంగారాంను బంధువులు ఆసుపత్రికి తరలించారు. బాధితుడి ఫిర్యాదుతో లక్ష్మిపై పోలీసులు కేసు నమోదు చేశారు. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka Delhi పర్యటనకు వెళ్లారు. స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్ల అంశంపై న్యాయ నిపుణుల సలహా తీసుకోనున్నారు. అక్టోబర్ రెండున రాహుల్ గాంధీ పాదయాత్రలో పాల్గొనేందుకు సీఎం, మంత్రులు బీహార్ వెళ్లనున్నారు. ఢిల్లీ పర్యటన తర్వాత ఈ నెల ఇరవై ఏడున సీఎం బీహార్కు వెళ్లనున్నారు. తనపై కొన్ని మీడియా ఛానళ్లు దుష్ప్రచారం చేస్తున్నాయని మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఆరోపించారు. తాను నిబద్ధత గల టీడీపీ కార్యకర్తనని, తన ఎదుగుదలను చూసి ఓర్వలేక తప్పుడు కథనాలు ప్రచారం చేస్తున్నారని ఆమె అన్నారు. ఇరవై నాలుగు గంటల్లోగా ఆధారాలు చూపించకపోతే పరువు నష్టం, ఎస్సీ ఎస్టీ కేసు వేస్తానని హెచ్చరించారు. విద్యుత్ స్తంభాలపై ఇంటర్నెట్, ఇతర కేబుల్ వైర్ల తొలగింపుపై హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. రామంతపూర్ ఘటన నేపథ్యంలో జీహెచ్ఎంసీ సిబ్బంది కేబుళ్లను తొలగిస్తుండడాన్ని వ్యతిరేకిస్తూ ఎయిర్టెల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారణ జరిపిన కోర్టు అనుమతి లేని కేబుళ్లను తొలగించాల్సిందేనని ఆదేశించింది. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం పోలారం తండాకు చెందిన బానోతు చక్ర నాగుపాము కాటుకు మృతి చెందారు. పత్తి చేనులో నీళ్ల పైపులు సరిచేస్తుండగా నాగుపాము కాటు వేయడంతో కొత్తగూడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ప్రాథమిక చికిత్స చేయించుకొని మెరుగైన వైద్యం కోసం నర్సంపేట ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. నాగర్ కర్నూలు జిల్లా లింగాల మండలం రాయవరం గ్రామంలో భర్త శ్రీశైలం తన భార్య శ్రావణిని హత్య చేశారు. రాంగ్ నెంబర్ ద్వారా పరిచయం అయ్యి రెండు వేల పద్నాలుగులో ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటకు ఇద్దరు పిల్లలున్నారు. శ్రావణి ఫోన్లో మాట్లాడడం, చాటింగ్ చేయడం గమనించిన భర్త పలు హెచ్చరికల తర్వాత కూడా మార్పు రాకపోవడంతో దారుణంగా హత్య చేసి పెట్రోల్ పోసి తగలబెట్టాడు. ఈ సంఘటన స్థానికంగా కలకలం రేపింది. ఏపీ డిఎస్సి ఫలితాల్లో ఐదు ఉద్యోగాలు సాధించిన నాగుల మంగారాణి. ఏలూరు జిల్లా కోయమాదారం గ్రామానికి చెందిన మంగారాణి ప్రతిభతో మెరిసింది. ఎస్ఏ మ్యాథ్స్, ఎస్ఏ ఫిజిక్స్ లో మొదటి ర్యాంకులు సాధించిన మంగారాణి టీజీటీ ఫిజిక్స్ లో ఒకటో ర్యాంకు, సైన్స్ లో రెండవ ర్యాంకు సాధించింది. ఒకేసారి ఐదు ఉద్యోగాలు సాధించి ఆదర్శంగా నిలిచిన మంగారాణి. శ్రీశైలం జలాశయానికి భారీగా కొనసాగుతున్న వరద. పది గేట్లు పద్నాలుగు అడుగుల మేర ఎత్తివేత. ఇన్ఫ్లో మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై తొమ్మిది క్యూసెక్కులు, అవుట్ఫ్లో నాలుగు లక్షల ఐదు వేల నూట ఇరవై నాలుగు క్యూసెక్కులు. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి.